నన్ను కరుణించుము, నేను కృషించిపోతున్నాను ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు దావీదు దేవుని యొక్క కనికరాన్ని పొందినట్లుగా మనం చూస్తున్నాం. రెండోది ఏంటంటే నన్ను బాగు చేయము. అదే అధ్యాయము రెండవ వచనము రెండవ లైన్లో చూస్తే, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము. మొదటిది నన్ను కరుణించమని ప్రార్థన చేయాలి. రెండోది నన్ను బాగు చేయము. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు. దావీదు కలిగినటువంటి భయములన్నింటిలో నుంచి దేవుడు విడిపించి, దావీదు ఎముకలట అదురుచున్నవట, ఎముకలు అదురుచున్నవి. అలాంటి పరిస్థితుల్లో దావీదు అంటున్నాడు, నన్ను బాగు చేయము యెహోవా రాఫా, నన్ను స్వస్థపరచువాడు నీవే, నన్ను బాగు చేయవాడు నీవే. దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత మాత్రమే కాదు కానీ మన గాయములను, మన యొక్క రోగములను కూడా ఆయన భరించాడు, బాగు చేస్తాడనే విషయాన్ని మనం గుర్తెరగాలి. యేసుక్రీస్తు ప్రభు అనేకులను బాగు చేస్తూ సంచరించాడండి. ఆయన అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచినట్లుగా, గుడ్డివారికి చూపునివ్వడం, చెవిటి వారికి వినికిడిని, కుష్ఠరోగులను ముట్టుకుని స్వస్థపరిచి బాగు చేసినట్లుగా, అదే రీతిగా గుండె చెదిరిపోయిన వారిని, తన తన కుటుంబము చల్లా చెదిరైపోయినప్పుడు, తన యొక్క ఆశలు అడియాశలు అయిపోయినప్పుడు, అలాంటి ప్రజలను కూడా దేవుడు లేకపోతే ప్రభువు వారిని బాగు చేసి బలపరిచినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుడు స్వస్థపరిచే ప్రభువుగా ఉన్నాడు, యెహోవా రాఫాగా ఉన్నాడు. నువ్వు అడగాలి, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయము, నన్ను బాగు చేయము, నేను నిన్ను మహిమపరుస్తాను. హిజ్కియా మరణకరమైన రోగం వచ్చినప్పుడు దేవుని తట్టు తిరిగి కన్నీళ్లు విడిచినప్పుడు హిజ్కియాకి మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించిన దేవుడు. మనం ఎప్పుడైతే ఆయన అడుగుతామో, స్వస్థపరచు తండ్రి, నన్ను బాగు చేయము, నా అతిక్రమములను బట్టి నేను నలిగిపోతున్నాను ప్రభు అన్నప్పుడు ఆయన మనలను బాగు చేస్తాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన రక్తం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి దేవుడు మనల్ని బాగు చేస్తూ ఉన్నాడు. రెండవది ఏంటట, నన్ను బాగు చేయము. మూడవది నాలుగో వచనంలో చూస్తే, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ నన్ను విడిపింపుము, డెలివరెన్స్. మనకు మూడోది ఏంటంటే విడుదల కావాలి. అనేక సమస్యలను విడిపించడానికి ఆయన రిడీమర్గా ఉన్నాడు, విడిపించువాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు, ఫరో యొక్క బంధకాల్లో ఉన్నప్పుడు, ఫరో యొక్క సంఖ్యలలో ఉన్నప్పుడు ఆ ప్రజలు పెట్టిన మొరలట దేవుని సన్నిధికి చేరి ఉన్నాయి. ఆయన దిగి వచ్చాడండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి.
ఆయన వారి ప్రార్థనలు, వారి యొక్క మొరలు విని, వారి మూలుగులు వినట పరలోక దేవుడు మహిమను విడిచిపెట్టి, సర్వశక్తి గల దేవుడు మహిమను విడిచిపెట్టి నిన్ను నన్ను విడిపించడానికి వచ్చాడు. కాబట్టి నువ్వు బంధకాలలో ఉండడము, చెడు వ్యసనాలలో ఉండడము, సాతాను యొక్క కబంధ హస్తాలలో ఉండడం ఆయనకి ఇష్టము లేదు. ఆయన ఎందుకు వచ్చాడంటే విడిపించడానికి వచ్చాడు. మన ప్రభువు విడిపించేవాడు. అనేకులను సాతాను యొక్క చెరలో ఉన్న వారిని, కట్టబడి ఉన్న వారిని, బంధించబడి ఉన్న వారిని యేసు ప్రభు విడిపించేవాడు ఉన్నాడు. ఒకవేళ నీ కుమారుడు బంధించబడి ఉన్నాడేమో, నీ కుమార్తె బంధించబడి ఉందేమో, లేకపోతే నీ బిడ్డలు సాతాను యొక్క బంధకాల్లో, చెడు వ్యసనాల్లో, చెడు కార్యాలకు బానిసలు అయిపోయి ఉన్నారేమో, నీవే ఈ రీతిగా ప్రార్థన చేయాలి. యేసయ్యా, నా బిడ్డలను విడిపించండి అయ్యా. దావీదు కుమారుడా, నా కుమార్తెను విడిపించయ్యా. దావీదు కుమారుడా, నా కుమారుని మీద కనికరము రానివ్వండి అయ్యా, విడిపించండి అయ్యా అని ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి చెరలో ఉన్నప్పటికీ, ఎలాంటి బంధకాల్లో ఉన్నప్పటికీ ప్రభు విడి విడిపించి బాగు చేసే దేవుడుగా ఉన్నాడు. ఎంతోమంది ఈరోజు అపవాది చేత బంధించబడి, అపవాది చేత కట్టబడి, మరి అనేకమైనటువంటి చెడు వ్యసనాలు, చెడు వాటికి బానిసలు అయిపోయారు కూడా ప్రభు విడిపిస్తూ ఉన్నాడు. మూడోది ఏమని ప్రార్థన చేయాలి చెప్పండి? విడిపించుము, విడిపించుము, యెహోవా తిరిగి రమ్ము, నన్ను విడిపించుము. నాలుగోది ఏంటంటే నీ కృపను బట్టి నన్ను రక్షించుము. రక్షణ ఇది చాలా ప్రాముఖ్యమండి. నీవు నన్ను రక్షించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఈరోజు ప్రతి ఇంటిలో మరి రక్షణ కావాలి. జక్క ఇంట్లోకి ఎలాగైతే రక్షణ వచ్చిందో, లూదియ ఇంటి వారందరికీ ఎలాగైతే రక్షణ వచ్చిందో, నీవు నీ కుటుంబం అంతా కూడా రక్షించబడాలి. కాబట్టి నీ కృపను బట్టి నీ రక్షణ పొందడానికి నాకు యోగ్యత, అర్హత లేదు ప్రభువా, కాబట్టి నీ కృపను బట్టి, నీ కృపను బట్టి నన్ను నా ఇంటి వారిని రక్షించుము. ఆ నీ ప్రయాణాల్లో కాపాడి భద్రపరిచి రక్షించే దేవుడు ఉన్నాడు. నీ ఆత్మను నరకానికి పోకుండా, ఆరని అగ్నిలోనికి వెళ్ళిపోకుండా నీ ఆత్మను రక్షించడానికి ఆయన సమర్థుడు, శక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. నీ బిడ్డలు పాపములో పడిపోకుండా, దుష్ట సాంగత్యములోనికి వెళ్ళిపోకుండా, చెడు వ్యసనాలకు, చెడు నడతలకు పోకుండా ఆయన రక్షించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవా, నన్ను రక్షించుము, నా ఇంటి వారిని రక్షించుము. నా బిడ్డలు ఎవరూ కూడా లోకాశలకు వెళ్ళిపోకూడదయ్యా, దుష్ట సాంగత్యము చేయకూడదయ్యా, చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదని ఎప్పుడైతే ఒక తల్లిగా తండ్రిగా నువ్వు ప్రార్థన చేస్తావో నీ ఇంటి వారందరికీ దేవుడు రక్షణిస్తాడు. నువ్వు ప్రార్థించాలి, ఇదిగో ప్రభా, నా తాగుబోతు భర్త మారట్లేదు ప్రభా, నా తాగుబోతు భర్తను రక్షించండి, నా కుమారుని రక్షించండి ప్రభా, నా కుమార్తెను మీరు రక్షించండి ప్రభా అని మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో చీకట్లో ఉన్నటువంటి మీ బిడ్డలు, లేకపోతే అపవాది చేతిలో ఉన్న మీ బిడ్డలు దేవుని యొక్క సన్నిధికి రాగలుగుతారు. దేవుడు తన వెలుగులోనికి వారిని ఆకర్షిస్తాడు. కాబట్టి నాలుగు విషయాలు. మొదటిది, నన్ను కరుణించమని ప్రార్థన చేయాలి. రెండోది, నన్ను బాగు చేయమని ప్రార్థన చేయాలి. మూడోది, నన్ను విడిపించమని ప్రార్థన చేయాలి. నాలుగోది, నన్ను నా కుటుంబాన్ని రక్షించమని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన ఆలకించేవాడు సర్వ శరీరాలు నా యొద్దకు రావాలని ప్రభు సెలవిచ్చినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించునుగాక.